హలో విజయవాడ పీపుల్, ఇప్పుడు చెప్పే ఇన్ఫర్మేషన్ ముఖ్యంగా పేదవారికి, మధ్యతరగతి వారికి యూజ్ అవుతుంది. వైద్యం ఖరీదుగా మారిన ఈ రోజుల్లో అతి తక్కువ కన్సల్టేషన్ ఫీజులతో మల్లికార్జున క్లినిక్ జనరల్ అండ్ ఆర్థోపెటిక్ doctor Bhanuprakash Vemula MBBS and MS orthopaedic surgeon. ఇక్కడ ఓపీ వచ్చి 200 అండి. డాక్టర్ గారు ఈవినింగ్ 6 PM to 10 PM వరకు అవైలబుల్గా ఉంటారు. అన్ని రకాల జ్వరాలు, దగ్గు, జలుబు, ఆయాసం, అలర్జీ, కామెర్లు, చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, బీపీ, షుగర్, మానసిక సమస్యలు చూడబడునండి. ఇక్కడ మెడిసిన్స్ కూడా తక్కువ కాస్ట్లో లభిస్తాయండి. మంత్లీ మెడిసిన్స్ యూజ్ చేసే వారికి కూడా అన్ని మెడికల్ షాపుల మీద అతి తక్కువ కాస్ట్కి ఇక్కడ ఇవ్వబడును. ఎంబీబీఎస్ భానుప్రకాష్ గారి లక్ష్యం ఏమిటంటే అందరికీ అతి తక్కువ ఫీజులతో వైద్యం అందించాలని అతని ఉద్దేశం. క్లినిక్ అడ్రస్ వచ్చేసి మన vijayawada, బృందావన్ కాలనీ, సింధు భవన్ రోడ్, కస్తూరి అపార్ట్మెంట్. లొకేషన్ వచ్చి డిస్క్రిప్షన్లో షేర్ చేస్తానండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like and subscribe my channel. Thank you for watching.